V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో సంగారెడ్డి జిల్లాకు, ఉమ్మడి మెదక్ జిల్లాకు గుండెకాయ లాంటి ఉన్న సింగూరు డ్యామును పర్యవేక్షణ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో చేయడం జరిగింది. ఈ సింగూరు డ్యాము పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఏర్పడ్డ ఈ డ్యాములో ముప్పై టీఎంసీల నీళ్లు ఉన్నాయి. ఇక్కడ ఉమ్మడి మెదక్ జిల్లాతో పాటు ఉమ్మడి మా నిజామాబాద్ జిల్లాకు, హైదరాబాద్ నగరానికి కూడా తాగునీళ్ళు, సాగునీటి కోసం వాడుతున్న ఈ డ్యామ్ మొత్తం కూడా పూర్తిగా నిర్ల అధికారుల యొక్క నిర్లక్ష్యం వలన గండ్లు పడే పరిస్థితి ఉందని చెప్పేసి రెండు వేల పదహారు నుంచి మూడు సార్లు ఇప్పటి వరకు డ్యామ్ సేఫ్టీ అధికారులు ఢిల్లీ నుంచి వచ్చి నివేదికలు ఇచ్చినప్పటికీ కూడా స్థానిక అధికారులు ఎవ్వరు కూడా దీని మీద చర్యలు తీసుకోవడం లేదు. దీన్ని గండ్లు పడే పరిస్థితి ఉన్నది, ప్రమాదం ఏర్పడే పరిస్థితి ఉన్నది. కింది గ్రామాలకు ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉందని చెప్పేసి అధికారులు నివేదికలు ఇస్తున్నప్పటికీ కూడా వీళ్ళు తూతూ మంత్రంగా పై పైనే ఇసుక బస్తాలతోటి నింపుతూ ఉన్నారు. అది కేవలం కొద్దిసేపు ఉండి మాత్రమే కొట్టుకుపోతూ ఉంది. పెద్ద పెద్ద అలలు వస్తూ ఉన్నాయి, దానిలో కొట్టుకుపోతూ ఉన్నాయి. ఈ ఇంత పెద్ద డ్యాము మొత్తం కూడా గండి పడకుండా ఉంచాలంటే రాళ్ళు తీసుకొచ్చి పెట్టి నిపుణుల పర్యవేక్షణలో, పైన ఉన్నత స్థాయి అధికారుల పర్యవేక్షణలో ఇది చేయాలి. ఆ విధంగా చేయకుండా అధికారులు పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు. కాబట్టి గత పది సంవత్సరాలుగా ప్రభుత్వం పట్టించుకోలేదు, ఇప్పుడు కూడా ప్రమాదం ఉంది. కాబట్టి కింద ఉన్న గ్రామాలు, ప్రజలు, మండలాలకు సంబంధించిన ప్రజలు అనేక మంది ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎప్పటికైనా ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పేసి సిపిఎం పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. దీని సాగు దీని కిందనే ఇప్పటికీ అందోళన నియోజకవర్గంలో దాదాపు నలభై వేల ఎకరాలు సాగు అవుతూ ఉంది. కాబట్టి కింద ప్రజానికం చాలా ఆందోళనతోటి ఉన్నారు. కాబట్టి తక్షణమే నిర్లక్ష్యంగా వ్యవహరించిన అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. గండు పడకుండా తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ ఆ విధంగా చేయకపోతే మాత్రం పెద్ద ఎత్తున సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఆందోళన చేస్తామని చెప్పేసి ప్రభుత్వానికి తెలియజేస్తాం.
ఆందోళన నియోజకవర్గంలోని పుల్కల్ మండలంలో సింగూరులో ఇరవై తొమ్మిది పాయింట్ తొమ్మిది వందల పదిహేను టీఎంసీల గల సామర్థ్యం గల సింగూరు ప్రాజెక్టు ఇక్కడ నిర్మించారు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది వరకు ఈ డ్యామ్ నిర్మించారు. ఇక్కడ డ్యామ్ ప్రధానంగా ఉమ్మడి మెదక్ జిల్లాతో పాటు హైదరాబాద్లోని ప్రధాన నగరాల్లో కూడా ఈ వాటరు తాగడానికి ఉపయోగపడుతుంది. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఏడు మండలాల్లో కూడా సాగుకు ఉపయోగపడే పరిస్థితుంది. కానీ ఈరోజు ఇక్కడ డ్యామ్ సేఫ్టీ రివ్యూ కమిషన్ నివేదిక ఆధారంగా ఈరోజు ప్రమాదాలు ఉందని చెప్పడం జరిగింది. ఇది చాలా బాధాకరం. ఎందుకంటే ఈ డ్యాము ఇక్కడ నిర్మించినప్పటి నుంచి కూడా నేటి గత పది సంవత్సరాల్లో కూడా ఇక్కడ ఒక్క గేటు కూడా మార్చిన పరిస్థితి లేదు. ఈ డ్యామ్కు సంబంధించిన ఇనుప వస్తువుల పైన కూడా కనీసం పెయింట్ కూడా వేసిన పరిస్థితి లేదు. అంత ఈరోజు ఇక్కడ డ్యామ్ సేఫ్టీ ప్యానల్ నివేదిక ఆధారంగా ఈరోజు డ్యామ్ ప్రమాదం ఉందని చెప్తుంది. అంటే ఈ ప్రమాదానికి కారణములు గత ప్రభుత్వాలు పనితీరు వలన ఇది ప్రమాదం ఉంది. తక్షణమే దీన్ని మరమ్మతులు చేసి దీన్ని డ్యామ్ను మరమ్మతులతో మరమ్మతులు చేసి దీన్ని కాపాడాలి. ఎందుకంటే ఈ డ్యామ్ కింద అనేక గ్రామాలు ఉన్నాయి, అనేక మండలాలు ఉన్నాయి. ఆస్తి నష్టము, ప్రాణ నష్టం జరగముందే ఈ డ్యామ్ను మరమ్మతులు చేసి ఈ డ్యామ్ను కాపాడి ఇక్కడున్న ప్రజలకు సాగుకు జీవనానికి, తాగడానికి ఉపయోగపడే విధంగా ఉండాలి. ఎందుకంటే ఈ ఉమ్మడి మెదక్ జిల్లా అనేది ఈ రైతాంగానికి కానీ పేద ప్రజలకు కానీ ఈ ప్రధాన జీవనాధారంగా ఉంది కాబట్టి తక్షణమే దీన్ని మరమ్మతులు చేసి దీన్ని కాపాడాల్సిందిగా కోరుతున్నాను.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live T V app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.